హాయ్ అందరికీ, welcome back to our channel Nandini one four three two. ఎలా ఉన్నారు మీరందరూ, బాగున్నారా? అయితే వీడియో దేని గురించి అంటే, లాస్ట్ వన్ వీక్ బ్యాక్ నేను వేములవాడకి వెళ్ళినుండే. మీకు ఐడియా ఉంటుంది కదా బద్దిపోచమ్మ టెంపుల్. ఆ టెంపుల్ లేన్లో ఈ పూజ సామాగ్రి తీసుకున్న చిన్న స్టోర్లో. అండ్ మొత్తం సెట్లో వచ్చేసి ప్యాకింగ్ కూడా బాగుంది కదా. మొత్తం సెట్లో వచ్చేసి లెవెన్ ఐటమ్స్ వచ్చినాయి పూజకు సంబంధించినవి. ఇవి మొత్తం జర్మన్ సిల్వర్. ఇప్పుడు జర్మన్ సిల్వర్ అంటే బాగా ట్రెండింగ్లో ఉంది కదా, ప్రతి ఒక్కరు పూజకి ఇవే యూజ్ చేస్తున్నారు ఎక్కువ. మనం సిల్వర్ కొనలేని సిచ్యువేషన్లో ఇవి మంచి హ్యాపీగా కొనుక్కోవచ్చు, హ్యాపీగా వాడుకోవచ్చు. అయితే మొత్తం ఈ లెవెన్ ఐటమ్స్లో ఫస్ట్ వన్ వచ్చేసి ఇది చెంబు కలశానికి వచ్చింది. అష్టలక్ష్మి రాలేదు, నార్మల్ చెంబు లాగానే వచ్చింది అనమాట. అండ్ దీనికి వెయిట్ కూడా చాలా బరువుగానే ఉంది, పతల పతల ఏం లేదు. మనం పెట్టిన ప్రైస్కి వర్త్ అనిపించింది నాకు, బాగుంది. అండ్ ప్రైస్ ఎంత అనేది నేను లాస్ట్లో చెప్తాను. అండ్ ఇది తీర్థం గిన్నె, తీర్థం ఇస్తారు కదా దానికి సంబంధించిన గిన్నె ఇది. Then spoon కూడా ఉంది, నెక్స్ట్ చూపిస్తాను. ఇప్పుడు మనకి శ్రావణ మాసం కదా, వరలక్ష్మి వ్రతం ఉంటుంది, ఇంకా ఫ్రైడే ఫ్రైడే పూజలు ఉంటాయి, ఇంకా మళ్ళీ నెక్స్ట్ వినాయక చవితి కూడా వస్తుంది కదా, దానికి బాగా యూజ్ అవుతాయి అని చెప్పి తీసుకున్నాను. అండ్ మనం సిల్వర్ సిల్వర్ని అయితే ఎలా యూజ్ చేస్తామో అలాగే ఈ జర్మన్ సిల్వర్ని కూడా అలాగే యూజ్ చేయొచ్చు. మనం ఎప్పటికీ ఇవి యూజ్ చేయం కదా, ఓన్లీ పూజ ఏదైనా ఫంక్షన్స్ పూజ అయినప్పుడే యూజ్ చేసుకొని మళ్ళీ పక్కన పెట్టేసుకుంటాం కాబట్టి సే సిల్వర్ని అయితే ఎలా యూజ్ చేస్తామో ఒక బ్రష్తో దీన్ని కూడా అట్లనే నీట్గా క్లీన్ చేసి మళ్ళీ పక్కన పెట్టేసుకుంటే మళ్ళీ మనం ఎప్పటికీ యూజ్ చేసుకోవచ్చు. బాగున్నాయి ఇవి రెండు. పసుపు కుంకుమ అనమాట. ఇవి పసుపు కుంకుమకి అక్షింతలకి అట్లా వాడుకోవచ్చు. మళ్ళీ ప్రసాదాలకి కూడా మన ప్రసాదం నైవేద్యం పెడతాం కదా, దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి రెండు చిన్న మాణిక్యాలు వచ్చినాయి. ఇవి కొంచెం స్టాండర్డ్గా ఏం లేవు, కొంచెం పతలానే ఉన్నాయి కానీ ఓకే. ఇవి రెండు వచ్చాయి. ఈ గంట మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట, ఫుల్ స్టాండర్డ్గా ఉంది, సౌండ్ కూడా ఫుల్ వస్తుంది. నచ్చింది నాకు ఈ చిన్న క్యూట్ గంట. ఇది వచ్చేసి అగరబత్తి హోల్డరు, సిక్స్ అగరబత్తీలు పెట్టుకోవచ్చు మనం. ఇది అగరబత్తి హోల్డరు, ఓకే, ఇది కూడా బాగానే ఉంది. మనకి ఏదైనా పూజలు అయినప్పుడు అన్నీ ఒకే రకంగా అక్కడ పెడితే మనకి అది చూడడానికి కూడా ఎంత బాగుంటుంది కదా. సో ఇప్పుడు జర్మన్ సిల్వర్ బాగా ట్రెండింగ్ నడుస్తుంది కాబట్టి నేను ఇవి ప్రిఫర్ చేశాను. ఇందాక తీర్థంది గిన్నె చూపించిన కదా, దాని స్పూన్ ఇది. ఇది మనకి కర్పూరం హారతి ఇస్తాం కదా, దానికి సంబంధించింది.
ప్లేట్ మొత్తం పెద్దగా వచ్చింది, చాలా పెద్దగా వచ్చింది ప్లేట్. ఫుల్ స్టా స్టాండర్డ్గా ఉంది. ఆ పతలా అయితే అస్సలు లేదు, జెన్యున్గా చెప్తున్నాను నేను. అండ్ మీరు ఎవరైనా కొనాలనుకుంటే మాత్రం మంచిగా కొనేసుకోవచ్చు, మంచిగా వాడుకోవచ్చు కూడా. మంచిగా స్టా స్ట్రాంగ్గా ఉంది ఇది. మనం ఇది పూజ దగ్గర వాడుకోవచ్చు. ఇంకా మళ్ళీ మనం ఎప్పుడైనా ఇప్పుడు మళ్ళీ వినాయక చవితి వెంటనే మళ్ళీ బతుకమ్మ ఫెస్టివల్ వస్తుంది కదా, బతుకమ్మ వేసుకోవడానికి అయితే సూపర్ ఉంటుంది ఇది. అండ్ చూడడానికి కూడా గుడ్ లుకింగ్ ఉంటుంది మనకి. మళ్ళీ పూజ దగ్గర ఫ్రూట్స్ పెట్టుకోవడానికి లేదా మంగళహారతి పెట్టుకోవడానికి దానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మొత్తం ఇందులో ఈ సెట్లో వచ్చేసి eleven and sorry eleven items వచ్చినాయి. మొత్తం దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడింది. నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది. నేను ఒక్కొక్కటి వేరే ఆన్లైన్ పేజీలో చూస్తే మాత్రం ఒక్కొక్క దానికి ఎక్కువ ఎక్కువ కాస్ట్ అనిపించింది నాకు. ఇక్కడ మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్కి టోటల్ ఐటమ్స్ వచ్చేసినాయి. బాగా నచ్చింది నాకు, అందుకే తీసుకున్నాను. బాగున్నాయి కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. ఎవరైతే నా ఛానల్కి చూసి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా పెద్ద thanks. అందరికీ శ్రావణ శ్రావణ మాస వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.